Hello everyone, welcome back to my YouTube channel. ఈరోజు నేను మసాలా దొండకాయ కర్రీ ప్రిపేర్ చేశాను. సో ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. కొంచెం గసగసాలు, ఎండు కొబ్బరి, జీడిపప్పు, కొంచెం దాల్చిన చెక్క, అలాగే 4-5 లవంగాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, దొండకాయ ముక్కలు కూడా, అలాగే టొమాటోస్ ప్యూరీ కోసం రెడీ చేసుకోవాలి. సో ఒక ప్యాన్లో 4-5 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, అలాగే ఎండు కొబ్బరి, వాటితో పాటు జీడిపప్పు, అలాగే గసగసాలు కూడా వేసుకుని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తిరిగి అదే ప్యాన్లో 2-3 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకుని ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకొని, ఆ క్లిప్ మిస్ అయింది మిక్సీ జార్లో వేసేది, సో పల్లీలు కూడా వేసుకుని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఇలా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు, గుత్తి వంకాయని ఎలా అయితే కట్ చేస్తామో అలాగే దొండకాయలు కూడా 4 సైడ్స్ కట్ చేసుకుని ఇలా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే సాల్ట్ మీకు రుచికి సరిపడినంత అండ్ కొంచెం పసుపు కూడా వేసుకుని చక్కగా దొండకాయ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా అవ్వడానికి మనకి ఖచ్చితంగా ఒక 5 to 7 minutes అయితే పడుతుంది. సో మంచి కలర్ దొండకాయలు మంచి కలర్ వచ్చే వరకు కూడా మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక 4-5 మినిట్స్కి ఈ విధంగా అవుతాయి. సో కంప్లీట్గా ఒక 7-8 మినిట్స్ అయ్యాక మనకి ఈ విధంగా ఫ్రై అయిపోతాయి దొండకాయలు. సో వాటిని తీసి పక్కకు పెట్టుకోండి. సో మళ్ళీ అదే కడాయిలో ఆనియన్, గ్రీన్ చిల్లీ కట్ చేసి పెట్టుకున్న వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మంచిగా మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కూడా చక్కగా పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే కడిగి పెట్టుకున్న కరివేపాకు, టొమాటోస్ ప్యూరీ చేసుకోవాలని చెప్పాను కదా, సో ప్యూరీ చేసుకున్న టొమాటోస్ని కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా మనం చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, సో అది కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర మెంతుల పొడి, అలాగే ధనియాల పొడి, సో ఈ మూడు కూడా వేసుకున్నాను. తగినంత కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. సో అలాగే కొంచెం సాల్ట్, దొండకాయలు ఆల్రెడీ మనం వేసుకున్నాం, సో చూసి వేసుకోండి. ఇలా మనకి ఆయిల్ అనేది పైకి తేలే వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
ఒక గ్లాస్ వాటర్ అనేది వేసుకున్నాను నేను. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఒక 4 మినిట్స్ అలాగే సిమ్లో ఉంచేసిన తర్వాత కొంచెం ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకుంటే సరిపోతుంది. సో ఆయిల్ చూస్తున్నారు కదా, పైకి అలా తేలిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మన దొండకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. సో దీన్ని వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి కాదు, మనకి రోటీ పుల్కాలో కూడా బాగుంటుంది. సో అంతే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మసాలా దొండకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేశానో. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను టేస్ట్ చూశాను అక్కడ, చాలా బాగా వచ్చింది. మీరు మా వీడియోస్ని లైక్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ అయితే చేయండి, సో that అందరికీ ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మా నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. Please subscribe.